హలో అండి, ఈరోజైతే మన గార్డెన్లో ఉన్న మొక్కల గురించి చెప్పేస్తున్నాను. అలాగే నర్సరీకి వెళ్ళామండి, మొక్కల దగ్గరికి వెళ్ళాము. ఆ వీడియో కూడా సరదాగా మీతో షేర్ చేసేసుకుంటున్నాను. మనం వేసాం కదండి వర్షం పడ్డప్పుడు బెండ విత్తనాలు, ముటికి విత్తనాలు ఇవన్నీ. ఇవి బీర మొక్కలు సాగుతున్నాయి. ఇక వీటికి అర్లు పెట్టాలన్నమాట, ఎండు కొమ్మలు తీసుకొచ్చి. ఇది తోటకూర ఫస్ట్ వేసింది మొలవలేదు. ఇంకా తర్వాత ఊరికి అలా చల్లితే పైన తర్వాత రోజు వర్షం పడేసి తోటకూర మొలచింది. ఇంకా గోంగూర మనం తీసుకొచ్చిన బంతి మొక్కలు ఇలా చుట్టూ నాటామన్నమాట. ఇంకా గోంగూర ఇలా కట్ట మీద పోసాము, కయ్యలు చేసాం కదా, ఈ కయ్యలు చేసిన దాని మీద గోంగూర విత్తనాలు వేస్తే బాగా మొలిచాయి వర్షానికి. ఈ మధ్య ఒక వారం రోజుల పాటు చిన్న చిన్న చిటుకులు వాన పడుతూ ఉంది కదండి. ఇంకా క్లైమేట్ అంతా చల్లగా ఒక్కొక్క చినుకు వర్షం పడుతూ ఉండేసరికి విత్తనాలు బాగా మొలిచాయి. నాటిన మొక్కలు కూడా నాటుకున్నాయి. ఇవి మనం నర్సరీకి వెళ్ళి తెచ్చాం కదా, టమాటా మొక్కలు, వంగ మొక్కలు అవన్నమాట. మళ్ళీ ఇంకొక రోజు వెళ్ళాలండి. మిరప మొక్కలు, టమాటా మొక్కలు అవి సరిపోలేదు, మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవాలి. ఇక నేను నర్సరీకి వెళ్ళామని చెప్పాం కదా, ఈ నర్సరీ వచ్చేసి అద్దంకిరీట్లో ఉన్న నర్సరీ అనమాట. దర్శిలో రెండు నర్సరీలు ఉన్నాయి. KVNR nursery ఒకటి, అద్దంకిరూట్ నర్సరీ ఒకటి ఉందన్నమాట. అది ఎప్పటి నుంచో ఉంది, KVNR కొత్తగా పెట్టిందనమాట. ఇక అక్కడికి వెళ్తే ఇవి ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ ఇప్పుడు మంచిగా ట్రెండ్ అవుతున్నాయి కదా. ఇలాంటి మొక్కలు బాగా నాటుకుంటున్నారు బెడ్రూమ్స్లో, హాల్స్లో పెట్టుకోవడానికి. వీళ్ళు కొన్ని షో ప్లాంట్స్ అనేవి ఇలా నాటి పెట్టారు. ఈ కుండీలు అయితే భలే నచ్చాయి, బుజ్జి బుజ్జిగా ఏనుగు కుండీలు, ఈ బాతు కుండీలు, ఇలాగా సరదాగా మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. వాళ్ళు కొన్ని మొక్కలు నాటి పెట్టారనమాట. ఇలా కూడా నాటుకోవచ్చు, ఇలా ఉంటాయి షోగా అని చెప్పేసి కొన్ని మనకి అంటే ఆకర్షణీయంగా ఉన్నాయనుకోండి మొక్కలు నాటుకుంటాం కదా. సో ఇక క్రిస్మస్ ట్రీ అంటాం కదా, ఆ టైప్లో ఉన్న ప్లాంట్ మన ఇళ్ళలో కూడా ఉన్నాయి. అవి గడ్డలు వస్తాయి అన్నమాట కింద, అవి కూడా బ్రతుకుతాయి. ఈ ఫామ్ ట్రీస్ కూడా చాలా బాగున్నాయి కదా. ఈ కటింగ్, ఈ షేప్ ఆఫ్ ట్రీస్ కొబ్బరి చెట్లు లాంటివి, కానీ ఈ ఫామ్ ట్రీస్ షేప్ అనేవి, లీఫ్ షేప్ అనేది చూడండి, round shape, love symbol shape లాగుంది. చూడడానికి అలా అందంగా ఉన్నాయి. ఇప్పుడు ఇళ్ళల్లో ఎక్కువగా ఇలాంటి మొక్కలు పెట్టుకుంటూ ఉన్నారు. ఇగో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఇంకా మీకు చూపించేవన్నీ మోస్ట్లీ అలాగే ఉంటాయన్నమాట. ఇక మనం ఎవర్ గ్రీన్ ఎప్పటికీ ఉండేది ఏంటంటే, మనకి చనిపోతున్నా కానీ ఇంకా నాటుకోవాలనిపించేది గులాబీ మొక్కలు. అసలు గులాబీ మొక్క అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇక్కడ KVNR నర్సరీలో లాస్ట్ టైం చూపించినప్పుడు గులాబీ మొక్కలు చాలా వచ్చాయి, లోడ్ దించారని చెప్పాను కదా, అది ఇక్కడ వీడియో పెడతాను చూడండి. అక్కడ చాలా బాగున్నాయి. ఇక్కడ ఇంకా వీళ్ళు గులాబీలు మేబీ తేలేదనుకుంటాను, ఇవి లాస్ట్ ఇయర్ అనుకుంటున్నాను, అందుకే చాలా పలుచగా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి కాడేనియం ప్లాంట్స్, తమలపాకు ఇవన్నీ నాటి పెట్టున్నారు. ఇక నేను అవి షూట్ చేశాను అనమాట. ఇలా హ్యాంగింగ్ పాట్స్లో కూడా వేశారు. తమలపాకుల్లో మనీ ప్లాంట్లోనే వైట్ షేడెడ్ వచ్చినవి. అడేనియం అయితే చాలా కలర్స్ ఉన్నాయి ఇక్కడ. అన్నీ ఫ్లవరింగ్ వచ్చేసి ఉన్నాయి అన్నమాట. 2 షేడ్స్ వచ్చిన అడేనియం ప్లాంట్స్ ఉన్నాయి. ఇంక ఇవన్నీ కూడా షో ప్లాంట్సే, కొన్ని రకాలు ఉన్నాయి మోస్ట్లీ. వీటిల్లో 450 మంచిగా మంచిగా గ్రో అయిన మొక్క అయితే 450, కొంచెం చిన్న మొక్క నలిగినవి అలాంటివి అయితే 250, 200కి అలా ఇస్తున్నారనమాట. ఇక్కడ ద్రాక్ష చెట్లు, లెమన్ ట్రీస్, ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. ఇంకా అయితే కొంచెం పాతకాలం వాళ్ళు అన్ని మొక్కలు తెలిసిన వాళ్ళని తీసుకెళ్తే ఇవి అప్పుడు పిచ్చి చెట్లు అనేవాళ్ళం అని చెప్పారనమాట. సో అంతేనండి, ఒకప్పుడు మనం అన్నీ చూసినవే ఇప్పుడు ట్రెండ్గా వాటి వినియోగాలు, ఆయుర్వేద గుణాలు అన్నీ చెప్తూ ఈ మొక్క ఇలా పనిచేస్తుంది అని చెప్తూ వివరిస్తూ గార్డెనింగ్ వాళ్ళు గార్డెన్ చేస్తూ ఉంటారనమాట.
ఇంకా నర్సరీ అంటేనే అన్నీ ఉండాలి కదా, ఆ విధంగా వాళ్ళు అన్ని మొక్కలు పెట్టుకుంటారనమాట. ఇంకా ఫామ్ ట్రీస్లో చిన్న మొక్కలు, పెద్ద మొక్కలు అన్నీ కూడా పెట్టించారు. మనకి ఏ మొక్క ఎంతలో కావాలంటే అంతలో ఇస్తారు. మేము ఎగ్జాంపుల్గా 100 వరహాలు తీసుకున్నాను అనమాట. మంచిగా ఫ్లవరింగ్ వచ్చి వేపుగా ఉన్న మొక్క అయితే ఆవిడ 250, 300 చెప్పింది. కొంచెం తక్కువ అంటే గ్రో అయింది, ఇంకా మొగ్గ రాకుండా పూలు రాకుండా ఉండేదైతే 150 ఆ రేంజ్లో ఇచ్చేసారనమాట. మీకు ఎందుకు చెప్తున్నా అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను అనమాట. అది ఇదిగోండి, ఇవి 100 వరహాల చెట్లు, ఇవి గులాబీ చెట్లు. ఇంకా ఓవరాల్గా అలా మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఇదండి మన గార్డెనింగ్ వీడియో. నర్సరీకి వెళ్ళినప్పుడు ఇలా వ్యూ అంతా చూపించాను మీకు. ఇంటికి వచ్చినాక ఏం చేసామనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను.